ఒక బ్యూటిఫుల్ అలా డైరెక్టర్ నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ ఆయన. అండ్ శర్వాన్న నాకు యాక్చువల్లీ సీనియర్. జస్ట్ ఎల్లో అమ్మ చెప్పిన తర్వాత మేము కథ చేసాం.
ఓకే.
సో నాకు ముందు చేసిన హీరో అనమాట. I was more than happy. దానికన్నా ఇంకా చిన్న రోల్లోనే నేను చేసేవాడిని.
Okay.
So now I have taken those restrictions. In fact నా ఇప్పుడే ఒక సినిమా ఫినిష్ చేశాను నేను. విజయ్ సేతుపతి గారి సినిమాలో నేను ఒక మెయిన్ విలన్గా చేస్తున్నా.
Okay. ఓకే.
I don't find ఇప్పుడు ఆ- ఆ బార్డర్స్ అలా ఆ, తగ్గిపోతున్నట్టు అనిపిస్తుంది కదా.
తగ్గిపోతుంది. ఇన్ఫాక్ట్ మీరు చెప్పినట్టు విజయ్ సేతుపతి గారు కూడా చాలా క్యారెక్టర్స్ చేస్తున్నారు.
ఆ. ఆ, చేస్తున్నారు
మోర్ ఓవర్ is an
చాలా diversified characters.
చేస్తున్నారు.
యాక్టర్గా ప్రూవ్ చేసుకున్నారు ఆయన.
అంటే actually actors in a society don't play very major role. మాకు పెద్ద రోల్ లేదు. అంటే చాలా మందికి మేము ఇష్టం, ఫాలో చేయాలనుకుంటారు, అంతా ఓకే. కానీ ఒక డాక్టర్కి సంబంధించి ఒక డాక్టర్ లైఫ్ని, ఒక యాక్టర్ లైఫ్ని మీరు పక్కన పెట్టారంటే um, వాళ్ళు చేసిన సర్వీస్కి మాది nothing.
అవును.
Okay, we're entertaining you, మీ బాధను తొలగిస్తున్నాం. Of course I'm not saying నా నా వృత్తికి నా రెస్పెక్ట్ ఉంది. కానీ if you look at ఇప్పుడు వరల్డ్ వార్ వచ్చేసింది, హాస్పిటల్ మూసేయాలి, థియేటర్లు మూసేయాలి, ఏది మూస్తాం?
అవును. ఆబ్వియస్లీ థియేటర్స్.
థియేటర్లు మూస్తాం ఎక్కడైనా చేస్తాం.
అవును.
So that is the importance of it. So I think we give ourselves too much importance.
అవును.
I'm just an actor. I want to fit in many roles. ఇప్పుడు ఇన్ఫాక్ట్ ఈ రోల్ కూడా ఆ, కొండలో <clears throat> ఇట్లాంటి ఒక లుక్ పెట్టాను అనమాట.
అవును.
సో నాకు అప్పటి నాకు రామ్ గోపాల్ వర్మ గారు ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చారు. నా ఫేస్లో జస్ట్ ఒక లవ్ స్టోరీ క్యూట్ది కాదు, ఒక చాలా serious and strong stable subject కూడా తీసుకెళ్ళొచ్చు.
ఇన్ఫాక్ట్ మీ తుంగభద్ర కూడా కొంచెం రగ్గుడ్గానే ఉంటుంది.
యా, అవును, చాలా రగ్గడ్ ఫిల్మ్ అది.
రగ్గుడ్ ఉంటుంది. అవును.
సో మహిపాల్ గారికి he was- నేను చెప్పాను, సరే చేశాను వేరే కా- నాకు ఈ లుక్కే కావాలి, నాకు ఈ స్టర్న్నెస్సే కావాలి, I want the hair to be back, forehead కనిపించి, ఆ మీసం కనిపించి, దాంట్లో ఒక ఒక పర్టికులర్ లుక్ కావాలని. So you just surrender to the director's vision.
Okay.
Okay sir, you believe, I will definitely.
అవును.
అప్పుడే కొత్తది ఒకటి వస్తుంది.
అవును.
<clears throat> లేదంటే ప్రతి సినిమాలో నేను అలాగే కనిపిస్తాను.
అవును. ఇన్ జనరల్గా లాయర్స్ కానీ ఇలా కొంచెం ప్రొఫెషనల్ క్యాండిడేట్స్ అందరూ కూడా క్లీన్ షేవ్ ఉంటారు.
క్లీన్ షేవ్లో చూపిస్తారు.
అవును.
సో
మేము అట్లా చాలా రూల్స్ బ్రేక్ చేసాం ఈ సినిమాలో.
ఓకే. <chuckles> ఓకే.
గౌన్ లేపియలేదు
ఓకే. ఓకే.
అంటే చాలా సినిమాలు ఏంటంటే ఈ పనికిరాని డీటెయిల్స్ బాగా పెడతారు,
కొన్ని.
అవును.
కరెక్ట్ గౌన్ వేసుకొని కరెక్ట్, కానీ దాంట్లో జరిగే విషయాలు చూపించరు.
పాయింట్ ఉంది.
పాయింట్ ఉండదు. అంటే ఇప్పుడు డాక్టర్ పర్ఫెక్ట్ గెటప్లో వస్తాడు, కానీ సారీ అండి, పేషెంట్ని కాపాడలేకపోయాం అన్నట్టు.
అవును. అవును.
So here we wanted to break those rules in ఆ సినిమాటిక్ లిబర్టీ తీసుకోవాలనుకున్నాం.
Yeah
అవును.
ఈ కాస్ట్యూముల్లోను ఫ్రేమ్ ఆ ప్రాసెస్, కోర్టులో ప్రాసెస్ ఎలా జరుగుతుంది, లాన్ ఎలా పాటిస్తారు, ఏది కరెక్ట్ ఏది తప్పు, ఆ విషయాలు చాలా కరెక్ట్గా ఫాలో అయ్యాయి.
అవును. అవును.
That we wanted to bring in realism and we wanted to dramatize this little. I correct చెప్పాను?
yeah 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 correct correct but చిన్న కరెక్షన్ ఏంటంటే, ఈవెన్ డ్రామాలో కూడా కొన్ని ఇనాక్యురసీస్ పెట్టాం, procedural inaccuracies, but they are deliberate.
Okay,
అవును.
ఇప్పుడు తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఆ, ఇది ఇది మిస్టేక్, ఇది ఇట్లా జరగదు, ఇది కాదు ప్రొసీజర్ అనుకుంటారు.
for cinematic purpose.
కానీ but those were deliberate
అవును.
yeah!
deliberate inaccuracies కొంచెం డ్రమటైజ్ కోసం పెట్టింది అనమాట.
in ఇన్ఫాక్ట్ ఒక
But it doesn't deviate the the actual procedure.
అవును.
జనరల్గా కోర్ట్ రూమ్ డ్రామాస్ అనేసరికి కంపారిజన్ వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు మనం చూసుకుంటే చాలా సినిమా అంటే అందరికీ తెలుస్తుంది. లైక్ మలయాళం సినిమాలు చూస్తున్నారు, తమిళ్ చూస్తున్నారు, కన్నడ, డిఫరెంట్ లాంగ్వేజెస్ నుంచి అందరూ అన్ని సినిమాలు చూస్తున్నారు just because of O T T. And మనకి ఈ పాండమిక్ తర్వాత చాలా కోర్ట్ రూమ్ డ్రామాస్ వచ్చాయి. ఆ వ్యవస్థ అని చెప్పి మన తెలుగులో వచ్చింది. అండ్ నెక్స్ట్ మోహన్ లాల్ గారితో ఒక బ్లైండ్ పాపని ఇది చేసిన ఆ అమ్మాయి, అది కూడా ఒక court room drama.
అవును అవును
And Vakeel Saab and Pink, ఇవన్నీ ఇవన్నిటితో కంపారిజన్ వస్తుంది.
అవును అవును
సో మీ సినిమాకి వాటికి ఒక యూనిక్నెస్ అంటే ఏం చెప్తారు సార్? ఏమైనా డిఫరెంట్ లేదా రిఫరెన్స్ ఏమైనా తీసుకున్నారా?
I mean అంటే first things they all belong to a genre, one genre that is court room drama.
అవును అవును Court room drama.
Court room డ్రామాలు అన్నింటిలో కామన్గా ఏమి ఉండాలో అవి ఉంటాయి.
అవును.
బట్ what డిఫరెంట్గా ఏది ఉండగలదు అంటే.